అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ళ బంధం అనే కథలోని 28వ భాగాన్ని వినేద్దామండి. ఆదిత్య మరియు గౌతమ్ ఆఫీస్ ముందు కారాపారు. అప్పటికే వర్షం కాస్త తగ్గుముఖం పట్టింది. మెట్లపై స్పృహ తప్పి పడి ఉన్న రాధని చూడగానే గౌతమ్ కంగారుగా కారు దిగి పరిగెత్తాడు. రేయ్ బావా, పాపం స్పృహలో లేదురా, త్వరగా హాస్పిటల్కి తీసుకెళదాం పదా అన్నాడు గౌతమ్ కంగారుగా రాధని చేతులతో పట్టుకుంటూ. ఆదిత్యకి కోపం వస్తున్నా ఒక ఆడపిల్లని ఆ పరిస్థితుల్లో చూసి కాస్త తగ్గాడు. గౌతమ్ సహాయంతో రాధని కారులో కూర్చోబెట్టి హాస్పిటల్కి బయలుదేరారు. 10 నిమిషాల తర్వాత రాధని హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. గౌతమ్ మరియు ఆదిత్య రూమ్ బయట వెయిట్ చేయసాగారు. రింగ్ అవుతున్న తన ఫోన్ లిఫ్ట్ చేశాడు గౌతమ్. హలో మిస్టర్ హ్యాండ్సమ్, ఏం చేస్తున్నావు అని అడిగింది సంగీత ఉత్సాహంగా. కాస్త ముఖ్యమైన పనిలో ఉన్నాను, విషయం ఏంటో చెప్పు అన్నాడు గౌతమ్ సీరియస్గా. ఏం లేదు, రేపు మన ఎంగేజ్మెంట్ కదా, అందుకే ఒకసారి నిన్ను చూడాలనిపిస్తుంది, రావచ్చు కదా అంది సంగీత చిరునవ్వుతో. బంగారం, చెప్పాను కదా పనిలో ఉన్నానని, ఇప్పుడు రావడం కుదరదు అన్నాడు గౌతమ్. అంటే ఎలాగో సతీష్ అన్నయ్య ఒప్పుకున్నాడు, ఇంక మన పెళ్ళికి ఎలాంటి అడ్డంకి లేదు కాబట్టి ఇకపై నా గురించి అంత సీరియస్గా ఆలోచించక్కర్లేదని రిలాక్స్ అయిపోయావా? అప్పుడే నన్ను నీ ఇంపార్టెంట్ లిస్ట్లో నుంచి తీసి పక్కన పెట్టేశావా? ఇదేనా నా మీద నీకున్న ప్రేమ అంది సంగీత కోపంగా. సంగీత ప్లీజ్, నా లైఫ్లో ఫస్ట్ ఇంపార్టెన్స్ ఎప్పటికీ నీదే, కానీ ప్రస్తుతం నేను వేరే పనిలో ఉన్నాను, అర్థం చేసుకో అన్నాడు గౌతమ్ చిరాగ్గా. రేయ్, అంత ఇంపార్టెంట్ పనులు ఏమున్నాయిరా ఇప్పుడు నీకు? ఎవరో ముక్కు మొహం తెలియని మనిషి కోసం సంగీతని డిసప్పాయింట్ చేస్తున్నావు, నోరు మూసుకొని పోరా అన్నాడు ఆదిత్య కోపంగా. అది కాదు బావా, రాధా అని ఇంకేదో చెప్పబోయాడు గౌతమ్. అసలెవర్రా ఈ రాధ? ఎవరో దారిని పోయే అనామకురాలు, తన సంగతి నేను చూసుకుంటాను. ఇది నువ్వు సంగీత హ్యాపీగా గడపాల్సిన టైము, మాట్లాడకుండా వెళ్ళు అన్నాడు ఆదిత్య సీరియస్గా. ఆదిత్య అంత గట్టిగా చెప్పడంతో గౌతమ్ వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. సరే చెప్పు, ఎక్కడికి రావాలి అన్నాడు గౌతమ్ సీరియస్గా. గౌతమ్ ఒప్పుకోగానే సంగీత చాలా ఆనందపడింది. ఎక్కడో బయట కలవాల్సిన అవసరం మనకేంటి బంగారం, ఇప్పుడు మనకి ఫుల్ లైసెన్స్ వచ్చేసింది, దర్జాగా సరాసరి ఇంటికే వచ్చేసాయి, వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ఆనందంగా ఫోన్ పెట్టేసింది సంగీత.
గౌతమ్ అయిష్టంగానే సతీష్ వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. కాసేపటికి డాక్టర్ బయటకొచ్చారు. డాక్టర్, తనకెలా ఉంది అని అడిగాడు ఆదిత్య. Don't worry, భయపడాల్సిందేమీ లేదు. పొద్దున్నుంచి ఏమీ తినకపోవడం వల్ల నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయిందంతే. మీరు తనని తీసుకువెళ్ళొచ్చు, తినడానికి ఏమైనా పెట్టండి చాలు అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. ఆదిత్య కోపంగా రాధ దగ్గరికి వెళ్ళాడు. ఏయ్, నీకొక్కసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు పదే పదే నన్ను టార్చర్ చేస్తున్నావు అన్నాడు ఆదిత్య కోపంగా. ఒకప్పుడు నన్ను ప్రాణంగా ప్రేమించానన్నావు కదా ఆదిత్య, మరంత ప్రేమించినప్పుడు నేను తప్పు చేశానని ఇంత సులభంగా ఎలా డిసైడ్ చేశావు? నా రాధ నన్ను మోసం చేస్తుందా అన్న ఆలోచన ఒక్కసారి కూడా నీ మనసు కనిపించలేదా అని అడిగింది రాధ బాధగా బెడ్డు దిగి. ఆ మాట వినగానే మొదటిసారి రాధ మంచిదేనేమో అనిపించింది ఆదిత్యకు. నువ్వు నిజంగా నన్ను మోసం చేయకపోతే మరి ఇన్ని రోజులు నన్ను వదిలి ఎందుకు వెళ్ళిపోయావు అని అడిగాడు ఆదిత్య సీరియస్గా చూస్తూ. నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు ఆదిత్య. నువ్వు చెప్పినట్టే వైజాగ్ వెళ్ళి మా నాన్నని మన పెళ్ళికి ఒప్పించాను. తిరిగి హైదరాబాద్ బయలుదేరినప్పుడు దారి మధ్యలో పెద్ద బస్సు యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో మా నాన్న స్పాట్లో చనిపోతే నేను మాత్రం కోమాలోకి వెళ్ళిపోయాను. రీసెంట్గానే కోమా నుంచి బయటకొచ్చి నీ గురించి ఎంక్వైరీ చేసి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను అంది రాధ బాధగా. రాధ చెప్పింది వినగానే ఆదిత్య బుర్ర గిర్రున తిరిగింది. ఇన్ని రోజులు రాధ విషయంలో తన ఆలోచన విధానమే పూర్తిగా తప్పని తెలిసాక తను ఆవేశపూరితమైన ఆలోచనలతో ఎంత పెద్ద మిస్టేక్ చేశాడో ఆ క్షణం అర్థమైంది ఆదిత్యకి. రాధ ఒక్కసారిగా ఆదిత్యని గట్టిగా కౌగిలించుకుంది. ఊహించని పరిణామానికి ఆదిత్య షాక్ అయ్యాడు. కానీ రాధ గురించి నిజం తెలిసాక తనని దూరంగా నెట్టలేకపోయాడు. మరణాన్ని కూడా జయించి తిరిగొచ్చానంటే అది కేవలం నీ ప్రేమ కోసమే ఆదిత్య. ఈ క్షణం ఈ ప్రపంచంలో నాకు నువ్వు తప్ప ఎవరూ లేరు. నువ్వు కూడా నన్ను కాదంటే నాకు మరణమే శరణ్యం అంది రాధ ఏడుస్తూ. ఆదిత్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. పరిస్థితులన్నీ చక్కబడ్డాయి. ఇకపై లైఫ్ లాంగ్ సత్యతో హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాడు. కానీ అనుకోని అతిథిలా ఇప్పుడు రాధొచ్చి నాకు నువ్వే దిక్కు, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అంటుంటే తనకు ఆల్రెడీ పెళ్ళైపోయిందని చెప్పడానికి కూడా ఆదిత్య మనసు అంగీకరించలేదు. నన్ను క్షమించు రాధా, నీ విషయంలో నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. అనవసరంగా ఏదేదో ఊహించుకొని నిన్ను బాధ పెట్టాను అన్నాడు ఆదిత్య బాధగా. అంటే నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసినట్టేగా?
ఇకపై మళ్ళీ నన్ను వదిలేయవుగా అంది రాధ ఉత్సాహంగా. బాగా రాత్రయింది, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను తర్వాత నీతో మాట్లాడతాను అన్నాడు ఆదిత్య. ఆదిత్య దగ్గర తన ప్రేమ తిరిగి సంపాదించుకోవడంతో రాధ మనసు ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ఆనందంగా ఆదిత్య బుగ్గపై ముద్దు పెట్టేసి ఆటోలో ఇంటికి బయలుదేరిపోయింది. అర్జెంటుగా సత్య దగ్గరికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా చెప్పాలి, ఆపై ఏం చేయాలో ఒక క్లారిటీకి రావచ్చు అనుకుని బాధగా ఇంటికి బయలుదేరాడు ఆదిత్య. గౌతమ్ సతీష్ ఇంటి ముందు కారాపి లోపలికి వెళ్ళాడు. డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తున్న సతీష్ మరియు వెంకటేష్ నాయుడు తనను చూశారు. ఎందుకో కాస్త బెరుగ్గా అనిపించి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. గౌతమ్, ఏంటి అక్కడే ఆగిపోయావు, లోపలికి రా అని పిలిచాడు సతీష్ ఉత్సాహంగా. గౌతమ్ మొహమాటంగానే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఏంటి బాబు ఇలా వచ్చావు, మాతో ఏమైనా చెప్పాలా అని అడిగాడు వెంకటేష్. గౌతమ్ ఏం చెప్పాలో తెలియక తడబడ్డాడు. తను మనతో ఎందుకు చెప్తాడు మావయ్య, తన్నెవరు పిలిచారో వాళ్లతోనే చెప్తాడు. నీకు కావలసిన మనిషి రూంలో ఉంది, వెళ్ళు అంది వాసంతి నవ్వుతూ. దాంతో గౌతమ్ సిగ్గుతో తలదించుకొని ఫాస్ట్గా సంగీత రూమ్కి పారిపోయాడు. సతీష్ మరియు వెంకటేష్ నాయుడు కూడా తన కంగారు చూసి నవ్వుకున్నారు. రూంలో ఏదో ఆలోచిస్తూ నిల్చున్న సంగీతని మెల్లగా వెనక నుంచి వెళ్ళి హత్తుకున్నాడు గౌతమ్. ఫస్ట్ షాక్ అయినా తర్వాత ఆ స్పర్శ ఎవరిదో అర్థమై నవ్వుకుంది సంగీత. ఏంటి మేడం అర్జెంటుగా రమ్మన్నావు అని అడిగాడు గౌతమ్ మెడపై ముద్దు పెడుతూ. అన్నయ్య మన మ్యారేజ్కి ఒప్పుకున్నారు కదా, మనసు చాలా తేలిగ్గా ఉంది. ఆ హ్యాపీ మూమెంట్లో నిన్నొకసారి చూడాలనిపించింది అంతే అంది సంగీత. బంగారం, మన పెళ్ళయ్యాక మనం బాగా కష్టపడి కనీసం ఓ 10 మంది పిల్లలనైనా కనాలి అన్నాడు గౌతమ్ నవ్వుతూ. ఆ మాట వినగానే సంగీత షాక్తో కళ్ళు పెద్దవి చేసింది. హలో మాస్టారు, ఏంటి 10 మందా? ఏ ఇండియాకి కొత్త క్రికెట్ టీం ఏమైనా ప్లాన్ చేస్తున్నావా అని అడిగింది సంగీత ఆశ్చర్యంగా. అలా అని ఏం కాదు, మన వంతుగా దేశానికి ఏమి ఇవ్వగలం, కనీసం జనాభానైనా పెంచుదాం, ఏమంటావ్ అన్నాడు గౌతమ్ కొంటెగా. ఆహా, పెంచుతావు పెంచుతావు, నీ సొమ్మేం పోతుంది, మొయ్యాల్సింది కనాల్సింది నేను కదా. చూడు, మినిమం 3, అంతకంటే ఎక్కువ అంటే నా వల్ల కాదు. కావాలంటే నువ్వు ఇంకో అమ్మాయిని చూసుకోవచ్చు అంది సంగీత నవ్వుతూ. ఇప్పటికిప్పుడు పిల్లల కోసం ఇంకో పెళ్ళాన్ని ఏం వెతుక్కుంటాంలే గాని నువ్వు చెప్పినట్టే కానీ అన్నాడు గౌతమ్ దూరం జరుగుతూ. ఓయ్, దూరంగా వెళ్ళకు, కాసేపు అలాగే ఉండు, బావుంది అంది సంగీత. దాంతో గౌతమ్ వెనక నుంచి సంగీతని మరింత గట్టిగా హత్తుకున్నాడు. ఇద్దరూ కాసేపు అలాగే ఉండిపోయారు.
ఆదిత్య ఇంటి ముందు కారు పార్క్ చేసి బాధగా లోపలికొచ్చాడు. రూంలో కూర్చొని ఏదో బుక్కు చదువుకుంటున్న సత్య దగ్గరికి వెళ్ళాడు. ఆదిత్యని చూసి పుస్తకం పక్కన పెట్టేసింది సత్య. ఏంటి శ్రీవారు, ఒక పక్క జోరున వర్షం పడుతుంటే నన్ను ఒంటరిగా వదిలేసి మీరిద్దరూ ఒకేసారి బయటికి వెళ్ళిపోయారు, అంత అర్జెంట్ పని ఏం గుర్తుకొచ్చింది అని అడిగింది సత్య. నేను నీతో మాట్లాడాలి సత్య అన్నాడు ఆదిత్య సీరియస్గా. మీరేం మాట్లాడతారో నాకు బాగా తెలుసు. మెల్లగా మాటల్లో పెట్టి నన్ను టెంప్ట్ చేసేద్దామని ట్రై చేస్తావు. అలాంటి సరసాలేవి ఇప్పుడు కుదరవు. కానీ భోజనం చేద్దాం పదా అంటూ బయటికి నడిచింది సత్య నవ్వుతూ. చాలా ముఖ్యమైన విషయం సత్య, మన లైఫ్ని డిసైడ్ చేసే విషయం అన్నాడు ఆదిత్య కాస్త గట్టిగా. ఎందుకో ఆ మాటల్లో నిజంగానే సీరియస్నెస్ ఉందనిపించి వెనక్కి వచ్చి భర్త పక్కన కూర్చుంది సత్య. సరే చెప్పండి, ఏం మాట్లాడాలి అంది సత్య సీరియస్గా. తనకి రాధకి మధ్య హాస్పిటల్లో జరిగిందంతా వివరంగా చెప్పాడు ఆదిత్య. ఒక్కసారిగా సత్య మనసు బాధగా అయిపోయింది. తనకి ఆదిత్యకి మధ్య ఇక ఎలాంటి అడ్డంకు లేదని సంతోషించే లోపే ఇలాంటి పరిస్థితి ఎదురవడం తను అసలు తట్టుకోలేకపోతుంది. చాలాసేపు ఇద్దరి మధ్య మౌనమే రాజ్యమేలింది. కాసేపటికి సైలెన్స్ని బ్రేక్ చేస్తూ సత్యనే మాట్లాడింది. ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు ఆదిత్య అని అడిగింది సత్య సీరియస్గా చూస్తూ. అదే నాకు అర్థం కావట్లేదు సత్య. ఒక పక్క నాతో ఎంతో జీవితం ఊహించుకున్న నువ్వు, మరొక పక్క నాతోనే జీవితం అనుకొని బ్రతుకుతున్న రాధ. నాకు నీ మీద చచ్చేంత ప్రేముంది. అలాగే ఇప్పుడు నేను కాదంటే రాధ ఏమైపోతుందో అన్న భయం కూడా ఉంది. నీ ప్రేమ తన ప్రాణమా, ఏది డిసైడ్ చేసుకోవాలో ఎటువైపు నిలబడాలో నాకేమీ తోచడం లేదు. నాతో తాళి కట్టించుకున్న భార్యగా నీకు నాపై సర్వాధికారాలు ఉన్నాయి కాబట్టి నువ్వే చెప్పు సత్య, నేనేం చేయాలి అని అడిగాడు ఆదిత్య బాధగా. నాతో ఉండడం నీకు బంధం, తనతో ఉండడం నీకు బాధ్యత. బంధాన్ని వదులుకోవచ్చు కానీ బాధ్యతని మర్చిపోకూడదు. ఇన్నేళ్లైనా తను చావుని సైతం జయించి తిరిగొచ్చిందంటే దానికి ఉన్న ఏకైక కారణం నీ మీద ప్రేమే ఆదిత్య. ఇంతకాలమైనా తన మనసులో నీ స్థానం అలాగే ఉందంటే తనది ఎంత గొప్ప ప్రేమో అర్థమవుతుంది. నా లైఫ్లో నువ్వు లేకపోయినా నాకంటూ ఒక కుటుంబం అక్కున చేర్చుకోవడానికి అయిన వాళ్ళున్నారు. కానీ రాధ ఉన్న తండ్రిని కూడా పోగొట్టుకొని కేవలం నీకోసమే బ్రతుకుతుంది. నువ్వు కూడా కాదంటే తను బ్రతకలేదు. కాబట్టి ఎలా ఆలోచించినా నువ్వు తనతో ఉండడమే న్యాయం. నేను మధ్యలో వచ్చాను, మధ్యలోనే వెళ్ళిపోతాను అంది సత్య బాధగా.
తన మీద అంతులేనంత ప్రేమ ఉన్నా రాధ కోసం త్యాగం చేస్తుంటే సత్య మనసు ఎంత ఉన్నతమైందో ఆదిత్యకి అర్థమైంది. మరిన్ని రోజులు మనం లైఫ్ లాంగ్ కలిసుందాం అనుకున్నాం కదా, మరిప్పుడు విడిపోవాలంటే బాధగా లేదా అని అడిగాడు ఆదిత్య. నీకు గుర్తుందా, మనం మొదట విడిపోదాం అనుకునే కలిసాం, ఇప్పుడు కలిసుందాం అనుకున్న తర్వాత విడిపోతున్నాం. కాకపోతే కలిసున్నప్పుడు ప్రేమ లేదు, అందుకే బాధ లేదు. కానీ ఇప్పుడు మన మధ్య ప్రేమ ఉంది, అందుకే విడిపోవాలంటే కొంచెం బాధగానే ఉంది. అయినా తప్పదు కదా, అదృష్టం అనేది ఎవరికో ఒకరికే దక్కుతుంది. ఈ జన్మకి నా అదృష్టం ఇంతే అనుకోవాలి అంది సత్య చిరునవ్వుతో. ఆదిత్య వెంటనే సత్యని గట్టిగా కౌగిలించుకున్నాడు. తమ అదృష్టాన్ని కూడా పక్క వాళ్ళకి సంతోషంగా ఇచ్చేసే గొప్ప మనసు చాలా తక్కువ మందికి ఉంటుంది సత్య. అలాంటి గొప్ప మనసున్న నువ్వు నా భార్య కావడం నా అదృష్టం అన్నాడు ఆదిత్య ఏడుస్తూ. హలో శ్రీవారు, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు? మనం ఏమైనా శాశ్వతంగా విడిపోతున్నామా? జస్ట్ భార్యాభర్తల బంధాన్ని వదిలేస్తున్నాం. కానీ లైఫ్ లాంగ్ మంచి ఫ్రెండ్స్లా ఉండొచ్చు కదా. కాబట్టి మీరు అనవసరంగా మనసు పాడు చేసుకోకుండా మనం అర్జెంటుగా విడిపోయే మార్గం ఆలోచించండి అంది సత్య లేని చిరునవ్వు బలవంతంగా నవ్వుతూ. ఆ మాట వినగానే ఆదిత్య కాస్త దూరం జరిగాడు. అవును, నువ్వైతే గొప్ప మనసుతో త్యాగం చేసేశావు, బాగానే ఉంది. కానీ ఇప్పటికిప్పుడు మనం విడిపోవడం ఎలా? విడాకులు తీసుకోవాలన్నా మినిమం 1 year కాపురం చేయాలి. కానీ అన్ని రోజులు ఆగమంటే రాధ ఆగుతుందా? ఇప్పటికే 2 ఏళ్లు దూరమయ్యానని బాధపడుతుంది అన్నాడు ఆదిత్య కంగారుగా. ఆదిత్య మాటలు విన్నాక సత్య కూడా ఆలోచనలో పడింది. కాసేపు ఆలోచించాక తనకి సడన్గా తమది అగ్రిమెంట్ మ్యారేజ్ అన్న విషయం గుర్తొచ్చింది. అవును, మనం విడాకులు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మనదేమీ అందరిలాగా పర్మనెంట్ మ్యారేజ్ కాదు కదా, దాన్ని అడ్డు పెట్టుకునే విడిపోదాం అంది సత్య సీరియస్గా. నిజమే, నీ ప్రేమ మాయలో పడిపోయి అసలు మనది కాంట్రాక్ట్ మ్యారేజ్ అన్న విషయమే మర్చిపోయాను. అయినా అది కూడా పూర్తి కావడానికి సంవత్సరమే కదా టైం పడుతుంది, మరెలా అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. ఆ అగ్రిమెంట్ గురించి నీకు, నాకు మరియు గౌతమ్కి తప్ప నాలుగో మనిషికి తెలియదు కాబట్టి దాన్ని మనం 6 నెలలకే ముగిసిపోయేలా మార్చేసి విడిపోదాం అంది సత్య బాధగా. అంతా బాగానే ఉంది, కానీ మనది కాంట్రాక్ట్ మ్యారేజ్ అని నిజం తెలిస్తే మన పెద్దవాళ్ళంతా మనం వాళ్ళని మోసం చేశాం అనుకుంటారేమో కదా అన్నాడు ఆదిత్య బాధగా చూస్తూ. పిచ్చాదిత్య, వాళ్ళు మనల్ని కొత్తగా మోసగాళ్ళు అనుకోవడం ఏంటి? ఇన్ని రోజులు మనం చేసింది మోసమే కదా.
ఎప్పుడైతే మనం కాంట్రాక్ట్ మ్యారేజ్ అగ్రిమెంట్ మీద సంతకం చేశామో అప్పుడే మనం వాళ్ళని మోసం చేసేశాం అంది సత్య. సరే సత్య, నువ్వు చెప్పినట్టే అగ్రిమెంట్ అడ్డు పెట్టుకొని మనం విడిపోదాం అన్నాడు ఆదిత్య. ఇంకో ముఖ్యమైన విషయం, ఓ నెల రోజులు రాధ నీకు దూరం ఉండేలా ఎలాగోలా కన్విన్స్ చెయ్యి. ఎందుకంటే మనం విడిపోవడం కంటే ముందే గౌతమ్ పెళ్లి జరగాలి. లేకపోతే మన విడాకుల గొడవ గురించి ఆలోచిస్తూ అందరూ డిస్టర్బ్ అయిపోతారు. మన కోసం గౌతమ్ సంతోషం స్పాయిల్ చేయకూడదు. తను కోరుకున్న సంగీతతో మన చేతుల మీదుగా పెళ్లి చేశాక సంతోషంగా విడిపోదాం అంది సత్య బాధగా బయటికి వెళ్ళిపోతూ. ఒకవేళ మనం విడిపోయిన వెంటనే నేను రాధని పెళ్లి చేసుకుంటానంటే అందరూ ఏమనుకుంటారు? ముఖ్యంగా మా నాన్న ఒప్పుకుంటాడా అని అడిగాడు ఆదిత్య అనుమానంగా. రాధ నీకోసం తిరిగొచ్చింది. మీరిద్దరూ కలవడానికి నేను అడ్డుగా ఉన్నానని చెప్పావు. అందుకే నేను వెళ్ళిపోతున్నాను. ఆ తర్వాత నువ్వు మీ నాన్నని ఎలా ఒప్పించుకుంటావో, రాధని ఎలా పెళ్లి చేసుకుంటావో అనేది నీ ప్రాబ్లం. వన్స్ విడిపోయాక నీ ప్రాబ్లమ్స్తో నాకు ఎలాంటి సంబంధం లేదు. నాకైతే అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే నాకు నీలాగా విడిపోయాక ఇంకొకరిని పెళ్లి చేసుకునే ఉద్దేశం ఏమాత్రం లేదు. నా మెళ్ళో పడిన మొదటి మరియు ఆఖరి తాళిబొట్టు ఇదే. నా మెళ్ళో చచ్చేంత వరకు ఇది మాత్రమే ఉంటుంది అని తాళిబొట్టు చూపించి కళ్ళనీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయింది సత్య. ఊహించని విధంగా తన లైఫ్ ఒక్కసారిగా ఇలా గందరగోళంగా మారిపోవడంతో ఆదిత్య బాధగా బెడ్డుపై కూర్చుండిపోయాడు. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని 28వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 29వ భాగంతో మళ్ళీ కలుద్దాం.